హల్లెలూయా.
హల్లెలూయా.
దేనికోసం ఉన్నాడు? ధర్మశాస్త్రం కోరుకున్నాడు. ఎవరు?
మోషే.
మోసే. ఎందుకు ధర్మశాస్త్రం కావాలి అని అంటే ప్రజలకు ఒక క్రమము నేర్పటానికి, ప్రజలకు కొన్ని పద్ధతులు నేర్పడానికి, ప్రజలకి కొన్ని ఉద్దేశాలు తెలియచేయటానికి, ప్రజల్ని దేవుని వైపు తిప్పటానికి, దేవుని ఎలా ఆరాధించాలో నేర్పడానికి, ఇవన్నీ కావాలంటే ఒక ధర్మశాస్త్రం కావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధ గ్రంథం చూడండి, ధర్మశాస్త్రము కొరకే మోసే నలభై రాత్రులు నలభై పగలు ఉపవాసాలుండి ప్రభు దగ్గర కనిపెడుతూ ప్రార్థన చేశాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎన్ని రోజులు? నలభై రాత్రులు నలభై పగలు. దేవుడు ఎలాంటి ఇచ్చాడు ధర్మశాస్త్రం? దేవుడు పదాజ్ఞలు ఇచ్చాడు. ఏమిచ్చాడు?
పదాజ్ఞ.
పదాజ్ఞలు ఇచ్చాడు. ఎలాగిచ్చాడు పదాజ్ఞలు? చూడండి, అగ్నితో చూస్తూనే ఉన్నాడు మోసే. మోసే చూస్తూనే ఉన్నాడు. అగ్ని వచ్చి రాతలు రాస్తూ ఉంది. ఆయన చేయి రాత, రాతి పలకలు ఇచ్చాడు, రాసి అప్పటికప్పుడే. మోసే ప్రార్థన చేస్తూ ఉంటే, అయ్యా ధర్మశాస్త్రం కావాలి, పదాజ్ఞలు కావాలి, దేవుని యొక్క చిత్తము తెలియాలి, దేవుని యొక్క ఉద్దేశము తెలియాలి, ప్రజలు ఎలా నడిపించాలో తెలియాలి, ప్రజలు ఎలా ప్రేమించాలో తెలియాలి, ప్రజలకు ఆజ్ఞ ఏంటో తెలియాలి, నీ మాట ఏంటో తెలియాలి, నీ ఉద్దేశం ఏంటో తెలియాలి. కనుక ధర్మశాస్త్రం కావాలి, నీ పదాజ్ఞలు మాకు కావాలి అని కనిపెట్టి ప్రార్థించాడు. ఎవరు? మోసే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు పదాజ్ఞలు అంటే ప్రజలు ఒక క్రమంలో నడిపించడానికి. దేని కొరకు? ఎందుకు అని అంటే ప్రజలను ఒక క్రమంలో నడిపించడానికి పదాజ్ఞలు. తండ్రిని ప్రేమించమని, అర్థమవుతుందా? దేవుని సన్నిధి మానకూడదని, దేవుని సన్నిధి క్రమం ఉండాలని, ఇలాంటివి తెలియచేయటానికి మోసే నలభై రాత్రులు నలభై పగలు ఉన్నాడు. మరి మనం దేనుకుంటాం? మనం దేనుకుంటాం? మోసే ఉన్నాడు ఉపవాసం. ఆయన దేనుకున్నాడంటే ప్రజలకి దేవుని ఉద్దేశం తెలియచేయడానికి ఒక పదాజ్ఞలు కావాలి, అంటే ధర్మశాస్త్రం కావాలి. ధర్మశాస్త్రం కొరకే మోసే ఉన్నాడు. మరి మనం దేనుకుంటున్నాం?
మన కుటుంబం.
మన కుటుంబం కొరకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మోసే కనపడతారు మనకి పరిశుద్ధ గ్రంథములు నలభై రాత్రులు నలభై పగలు. మోసే తర్వాత ఇంకెవరు కనపడుతున్నారు మనకి? మోసే తర్వాత ఎవరు కనపడతారు?
యేసయ్య.
దేవుని స్తోత్రం. చూడండి, మోసే అంత వయసు వచ్చినప్పటికి కూడా కొండ ఎక్కటంలో ఎంత ఉత్సాహంగా ఎక్కుతాడు. దేవుని దగ్గరికి వెళ్ళటానికి, దేవునితో మాట్లాడటానికి, దేవుని యొక్క ముఖదర్శనం చూడటానికి. ఆ సీనాయి పర్వతం ఏం ఎక్కుతాడులండి? ఏం ఎక్కుతాడు? నూట ఇరవై సంవత్సరాల వయసులో కూడా ఎక్కుతాడు మోసే.
మరి అంత బలము అంత సామర్థ్యం అప్పటికీ కలిగి ఉన్నాడు. తిప్పి తిప్పి కొడితే ముప్పై సంవత్సరాలు రావట్లేదు, కొండెక్కాలంటే ఎక్కలేము మనం ఇప్పుడు. అన్నీ ముప్పై సంవత్సరాలు లేదు, కొండ ఎక్కాలంటే ఎక్కలేము.
కొండ
కొండ దాకపోయా రెండు మూడు స్టేర్లు ఎక్కాలంటే ఎక్కలేకపోతుంది, అలుపు వస్తుంది కదా. కానీ మోసే ఎలా ఎక్కాడు చూడండి. ఎలాగుందంటే నలభై రాత్రులు నలభై పగలు కూడా దేవుని ఆత్మచేత నింపబడ్డాడు మోసే.
కొట్టబోతుంది.
ఎవరి చేత? దేవుని ఆత్మచేత నింపబడ్డాడు, మరొక దాని చేత నింపబడలేదు. మరి దేని కొరకు నింపబడలేదు? మోసే ప్రజలకి తెలియచేయడానికి, దేవుని యొక్క ఉద్దేశము తెలియచేయడానికి దేవుని దగ్గరికి వెళ్ళి ధర్మశాస్త్రం కావాలయ్యా, నీ మాటలు కావాలి, నీవు వారి పైన కలిగిన ఉద్దేశం ఏంటో తెలియచేయాలి, వారిని నడిపించాలంటే ఇవి ఉండాలి నాయన. ఇదిగో వారికి ఒక క్రమం నేర్పాలంటే ఇవి లేనిది నేను నేర్పించలేను, వాళ్ళు ఒక తాటి మీద నడిపించాలంటే ఇది లేనిది నేను నడిపించలేను, కనుక నువ్వు ఇదిగో ధర్మశాస్త్రమును అనుగ్రహించని ప్రార్థించినప్పుడు దేవుడు కృప చూపించి పదాజ్ఞలు ఇచ్చాడు. ఇచ్చాడే లేదా? ఇచ్చాడు. చూడండి, ముందుకెళ్దాం కొంచెం. లూకా సువార్త.